Welcome back to the Linux series. So previous వీడియోలో మనం ఫైల్ పర్మిషన్స్ గురించి చూసుకున్నాం. సో ఈ వీడియోలో వచ్చేసి మనము ACL గురించి అండ్ Sticky Bit గురించి చూద్దాము. అండ్ ఫస్ట్ మనము ACL గురించి తెలుసుకుందాం. సో మనకి ACL full form ఏమంటే యాక్సెస్ కంట్రోల్ లిస్ట్, ఓకేనా. ఈ ACL full form వచ్చేసి యాక్సెస్ కంట్రోల్ లిస్ట్. ఈ ACL permissions గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఇప్పుడు మన యూజర్ అనేవాడు not the owner లేకపోతే గ్రూప్ యూజర్ కాదన్నప్పుడు మనము ACL పర్మిషన్ అనేది ఆ యూజర్కి మనం ఇస్తాం. సో ఎందుకు ఇస్తామంటే ఆ ఫైల్ని యాక్సెస్ చేసుకోవడం కోసం. సో ఇక్కడ మనకి కన్ఫ్యూజన్ రావచ్చు. ఇప్పుడు మనం మనకి ఇక్కడ ఇక్కడ అదర్ యూజర్స్ ఉన్నారు కదా, ఆ అదర్ యూజర్స్కి అదర్ యూజర్స్లోనే మనము పర్మిషన్స్ ఇచ్చేయచ్చు కదా అన్నప్పుడు మనకి ఇక్కడ ACL పర్మిషన్ ఎందుకు అనేసి ఒక డౌట్ రావచ్చు. సో అదర్ యూజర్స్కి ఇచ్చినప్పుడు సిస్టంలో ఉండే ప్రతి ఒక్క అదర్ యూజర్స్ మనకి యాక్సెస్ చేసుకునే దానికి వాళ్ళకి వీలు ఉంటుంది. అదే ఇప్పుడు మనం ACL పర్మిషన్ ఇచ్చాను అనుకోండి, ACL పర్మిషన్ ఇచ్చి అదర్ యూజర్స్కి యాక్సెస్ తీసేసి రీడ్ రీడ్కి ఎగ్జిక్యూటివ్కునే ACL పర్మిషన్స్ స్పెసిఫిక్ యూజర్స్కి, అంటే ఇప్పుడు నాకు ఒక టూ యూజర్స్కే కావాలి. నాకు ఒక ఈ లైనక్స్ ఫై లైనక్స్లో సిస్టంలో నాకు ఒక హండ్రెడ్స్ ఆఫ్ యూజర్స్ ఉన్నారు. ఒక టూ పీపుల్ మాత్రమే నేను గ్రూపు గ్రూప్ వాళ్ళు వద్దు, నాకు జస్ట్ నేనైతే ఓనర్ యూజ్ చేసుకోవాలి అండ్ ఒక టూ పీపుల్ యూజ్ చేసుకోవాలనుకున్నప్పుడు ACL పర్మిషన్ అనేది సెట్ చేసుకుంటాం. సో ఈ ACL పర్మిషన్ ఎలా వర్క్ అవుతుంది అంటే ఆ టూ యూజర్స్ వరకే మనకి యాక్సెస్, మనం ఏదైతే పర్మిషన్ చేస్తామో ఆ పర్మిషన్ని యాక్సెస్ చేసుకుని యూజ్ చేసుకోగలుగుతాడు. సో ఇది అర్థమైంది అనుకుంటాను. సో ఈ ACL పర్మిషన్ని మనము ఎలా డినోట్ చేసుకుంటారు అంటే ఇక్కడ మనకి ఎలా అది సెట్ అయిందో లేదో అని కనిపిస్తుంది అంటే ఇక్కడ డాట్ అని ఉంది కదా లాస్ట్లో, మనకి ఇక్కడ చూసుకుంటే ఆర్ఎక్స్ అనేసి డాట్ ఉంది కదా, ఈ డాట్ ఉంటే ACL పర్మిషన్ సెట్ అయినట్టు, ఓకేనా. సో ఇప్పుడు మనము ఒక ACL పర్మిషన్ని సెట్ చేసుకుందాం. సో ఆ ACL పర్మిషన్ సెట్ చేసుకున్న దానికి మనం ఒక గ్రూప్ ఒకదాన్ని క్రియేట్ చేసుకుందాం, ఒక డైరెక్టరీని. సో ఎంకేడిఐఆర్ నేను ఒక పర్మిషన్ ఒక డైరెక్టరీని క్రియేట్ చేసుకుంటాను. సో ఆ డైరెక్టరీ ఆ డైరెక్టరీకి ఇప్పుడు మనము ACL పర్మిషన్స్ ఇవ్వాలి. ఇప్పుడు నాకు ఇక్కడ చూసుకుంటే ఎల్ఎల్ ACL అని ఉంది కదా, సో ఈ ఏసీఎల్కి నేను పర్మిషన్స్ ఇచ్చేదానికి ఇప్పుడు చూద్దాం. సో ఇప్పుడు నాకు ఈ ACL పర్మిషన్స్ ఎలా వర్క్ ఎలా సెట్ చేసుకోవాలో చూద్దాం. సో మనం దానికి యూజ్ చేసే కమాండ్ ఏదంటే, జూమ్ చేస్తాను మీకు.
సో దీనికి ACL పర్మిషన్ ఎలా ఇవ్వాలంటే సెట్ ఎఫ్ఏసిఎల్ అంటే ACL పర్మిషన్స్కి మనం సెట్ చేసుకోమనేసి అండ్ హైఫన్ ఎం అని ఇస్తాము. ఎం అని ఇచ్చినప్పుడు యూజర్ సెట్ చేసేదానికి ఇస్తారు. అండ్ you you colon అంటే యూజర్కి ఏ యూజర్కి అయితే మనము ఇవ్వాలనుకుంటామో ఆ యూజర్ నేమ్. ఇక్కడ నేను ఎన్ అనే యూజర్కి నేను ఇవ్వాలనుకుంటాను. సో ఆ యూజర్ అయిపోయిన తర్వాత వాడికి ఏ ఏ పర్మిషన్స్ ఆర్డబ్ల్యూఎక్స్ ఫుల్ యాక్సెస్ ఇస్తాను. And next file name A C L అనే ఫైల్కి నేను ఇస్తాను. సో నాకు ఇప్పుడు ఇక్కడ ACL అనేది సెట్ ACL పర్మిషన్స్ మనకి ఇక్కడ సెట్ అయిపోయినాయి. సో సెట్ అయిపోయిన తర్వాత మనకి ఎట్లా చూపిస్తుంది, ప్లస్ అని చూపిస్తుంది. ACL పర్మిషన్స్ ప్లస్ అని చూపించేసింది. సో ఇక్కడ నాకు డాట్ ఎందుకు చూపిస్తుంది, ACL పర్మిషన్స్ ఇంకా సెట్ చేసుకోలేదు అని చూపిస్తుంది. సో నాకు ప్లస్ అని చూపించిన తర్వాత ఓకే ACL పర్మిషన్స్ అనేవి సెట్ అయిపోయినాయి అనేసి మనకి ఇక్కడ చూపిస్తుంది. సో ఇప్పుడు మనము ఇప్పుడు చూద్దాం ఆ ACL పర్మిషన్స్ ఉన్నాయో లేవో అనేసి చూద్దాం. ఒకసారి మళ్ళీ క్రాస్ చెక్ చేసుకునే దానికి కమాండ్ ఏమంటే getfacl hyphen D hyphen D మన ఫైల్ యొక్క నేమ్ ACL అని ఇచ్చాను అనుకోండి. ఇక్కడ ఫైల్ ACL ఓనర్ గ్రూప్ ఇది ACL అనేసి ఇక్కడ చూపిస్తుంది. ఓకేనా. ఇప్పుడు మనకి ACL పర్మిషన్స్ ఒక్క నిమిషం, యూజర్ అదో ఇక్కడ చూపిస్తాను చూడండి మనకి. సారీ ఇంతకుముందు డి కాదు. సో ఇప్పుడు నాకు చూసినప్పుడు ఇక్కడ ఏం కనిపిస్తుంది, యూజర్ అన్ని ఎన్ అనే అతనికి ఆర్డబ్ల్యూఎక్స్ పర్మిషన్స్ ఉన్నాయి, ACL పర్మిషన్స్ చెక్ చే సెట్ చేసుకున్నారు అనేసి ఇక్కడ మనకి ఇక్కడ చూపిస్తుంది. సో ఇంకా మనము ఒకసారి యాక్సెస్ చేసుకునేదానికి చూద్దాం. సో యాక్సెస్ చేసుకునేదానికి చూసేదానికి ఫస్ట్ మనం స్విచ్ చేద్దాం యూజర్లోకి. ఎస్యుఎన్ అనేసి యూజర్లోకి షిఫ్ట్ అవుతాను. సో సిడి ACL ఏసీఎల్లోకి వెళ్ళాను. ఇక్కడ నాకు వెళ్ళాలి. ఇప్పుడు నీకు ఆర్డబ్ల్యూఎక్స్ ఉంది కాబట్టి టచ్ పని చేయకూడదు, నాకు క్రియేట్ అయిపోతుంది అండ్ ఎగ్జ ఎగ్జిక్యూట్ కూడా అయిపోతుంది. సో నేను ఇప్పుడు ఎగ్జిట్ నొక్కేసి వేరే యూజర్కి స్విచ్ అవుతాను. ఎస్యు హైఫన్ ఏ అనే యూజర్ ఉన్నాడు, వాళ్ళలోకి స్విచ్ అవుతాను. సో స్విచ్ అయిన తర్వాత నేను ఏసీఎల్కి చేంజ్ అవుతాను. ACL చేంజ్ అయిన తర్వాత ఎల్ఎల్ నొక్కుతాను, నాకు అనిపించింది, ఎందుకంటే అదర్ యూజర్స్కి రీడ్ ఎగ్జిక్యూట్ ఆప్షన్స్ మనకి ఉన్నాయి కాబట్టి. సో ఇక నేను టచ్ యూస్ చేసి ఫైల్ని క్రియేట్ చేద్దాం. ఇక్కడ తీసుకుంటే పర్మిషన్ డినైడ్ అని నాకు ఇక్కడ చూపిస్తుంది. ఇఫ్ ఒకసారి మనము ACL పర్మిషన్స్ ఉండిచ్చేసి అదర్ యూజర్స్కి పర్మిషన్ తీసేద్దాం. సో దానికి కమాండ్ ఏం యూస్ చేస్తాం, సిహెచ్ మోడ్ సెవెన్ గ్రూప్కి జీరో జీరో ఇచ్చేస్తాం గ్రూప్ యూజర్స్కి అందరికీ. అండ్ నెక్స్ట్ మన ఫైల్ నేమ్ ఇద్దాం. సో ఫైల్ నేమ్ ఇచ్చిన తర్వాత ఇప్పుడు మనకి ACL పర్మిషన్స్, దీనికి పర్మిషన్స్ ఇక్కడ చూసుకుంటే అన్నీ డిలీట్ అయిపోయినాయి. జస్ట్ ACL పర్మిషన్స్ అండ్ రూట్కి ఓనర్కి ఏ పర్మిషన్, ఓనర్కి ఉండే పర్మిషన్స్ ఓనర్కి ఉన్నాయి. అండ్ ఇప్పుడు షిఫ్ట్ అవుదాం, ఎస్యు ఎన్లోకి షిఫ్ట్ అయ్యేసి నేను ACL నొక్కితే నాకు ఎందుకు ఓకే మిషన్ వన్ మినిట్ ఇది. సో మనకి ఇక్కడ చూసుకుంటే మనకి ఏమైందంటే, ఒకసారి నేను స్విచ్ అవుతాను, ఎగ్జిట్. సో ఇక్కడ మనకి ఏమైందంటే బై డిఫాల్ట్గా యూమాస్క్ వాల్యూస్ అనేసి మనకు ఉంటాయి. ఈ పర్మిషన్స్లో మనకి యూమాస్క్ వాల్యూస్ అనేవి ఉంటాయి. ఇవి డిఫాల్ట్గా లాగిన్ డెఫ్స్ ఫైల్స్లో మనకి యూమాస్క్ ఫైల్స్ ఉంటాయి. సో ఈ యూమాస్క్ ఫైల్ ఏం చేస్తాయంటే ACL కానీ సెట్ యూఐడి కానీ లేకపోతే ఎక్కడైనా మనకి లైక్ స్టిక్కీ బిట్లో కానీ వాటిలో అంతా యూమాస్క్ వాల్యూస్ ఇవి దేనికి హెల్ప్ చేస్తాయంటే బై డిఫాల్ట్గా అలాంటి పర్మిషన్స్ ఇచ్చినప్పుడు ఇఫ్ నేను ఇప్పుడు అదర్ యూజర్స్లో పర్మిషన్స్ తీసేసాను, అప్పుడు మనకేమవుతుందంటే ACL పర్మిషన్స్ కొని నాకు మొత్తం డిలీట్ అయిపోయినట్టు కనిపిస్తుంది. సో కానీ మనకి ఇక్కడ ఎల్ఎల్ నొక్కినప్పుడు మనకి ఇక్కడ ప్లస్లోనే కనిపిస్తుంది. ఓకేనా. సో ఇప్పుడు మనకి బై డిఫాల్ట్గా యూమాస్క్ వాల్యూస్ ఫైల్కి జీ డబల్ జీరో సిక్స్ అని డబల్ సిక్స్ అని ఉంటుంది, డైరెక్టరీస్కి డబల్ జీరో డబల్ సెవెన్ అని ఉంటుంది, రూట్ యూజర్కి డబల్ జీరో డబల్ టూ అనేసి ఉంటాయి, అట్లా నార్మల్ యూజర్కి ట్రిపుల్ జీరో టూ అనేసి ఇట్లా ఉంటాయి. సో అప్పుడు మనము ఈ ACL పర్మిషన్స్ నేను ఇవ్వాలి అండ్ ఏ యూజర్ నాకు కనప వద్దు అనేసి అనుకున్నప్పుడు మనం ఏం చేసుకోవాలంటే ACL పర్మిషన్స్లో ఇక్కడ మనం చేంజ్ చేసుకోవాలి. మామూలుగా మనం ఇక్కడ సెట్ ఎఫ్ఏసిఎల్ ఎం అని ఉంటుంది కదా, ఆ ఎం అని ఉండేట కాడ మనం ఏం చేస్తాము, చేంజ్ చేసుకుంటాం. సో ఎం అని ఇచ్చిన తర్వాత మనం మాస్క్ అని ఇచ్చుకుంటాం. ఓకేనా. ఇక్కడ మనకి ఇక్కడ మాస్క్ అని ఇచ్చేసి మాస్క్ వాల్యూని చేంజ్ చేసేయి అనేసి చెప్తాం మనము. అప్పుడు మనకి ఏమవుతుంది, మాస్క్ మాస్క్ ఇచ్చిన తర్వాత కొలన్ మీన్స్ డబల్ కోలన్ ఇచ్చేసి ఆర్డబ్ల్యూఎక్స్ ACL పర్మిషన్స్కి నాకు మాస్క్ వాల్యూ అనేది చేంజ్ చేసేయి అనేసి మనం ఇక్కడ చెప్తాం. సో ఇక్కడ మనము మాస్క్ M is set F A C L M mask అని ఇస్తే మనం ఇక్కడ కమాండ్ ఏం తప్పిలేదు, జస్ట్ స్పేసెస్లో మిస్టేక్ ఉంది ఇక్కడ. సో ఇప్పుడు మనం ఏం చేస్తామంటే ఇక్కడికి వచ్చేస్తే సెట్ ఎఫ్ఏసిఎల్ మాస్క్ దగ్గర స్పేస్ వేసి సెట్ చేసుకుంటాం. సో ఇప్పుడు నాకేమైంది, యూమాస్క్ వాల్యూ అనేసి చేంజ్ అయిపోయింది అండ్ ఆర్డబ్ల్యూఎక్స్ పర్మిషన్స్కి వచ్చేసింది. సో ఇప్పుడు నేనేం చేస్తాను, ఇప్పుడు స్విచ్ స్విచ్ అయ్యేసి ఇప్పుడు నేను ఏసీఎల్కి వెళ్దాం. ఏసీఎల్కి వెళ్తే నాకు ఇక్కడ చేంజ్ చేసుకునే దానికి అండ్ అక్కడ ఏమన్నా చేంజెస్ చేసేదానికి కానీ క్రియేట్ చే క్రియేట్ చేసేదానికి చూపిస్తుంది. సో టచ్ కే ఇస్తాను, క్రియేట్ అయింది. అండ్ ఆర్ఎంకే అని ఇస్తే నాకు రిమూవ్ అయిపోయింది. సో ఇక్కడ చూసుకుంటే నాకు ఇలా మనకి చేసుకోవచ్చు. ఇప్పుడు అదర్ యూజర్స్తో ఒకసారి ట్రై చేద్దాం. సో అదర్ యూజర్స్తో ట్రై చేసేదానికి ఎస్యూ హైఫన్ ఏ ఏ అనే యూజర్ ఉన్నారు కాబట్టి నేను చేంజ్ చేస్తాను. అండ్ నెక్స్ట్ ఇప్పుడు సిడిఏసిఎల్ అని ఇస్తాను. సో నాకు ఇక్కడ ఏం కనిపించింది, పర్మిషన్ డినైడ్ అనేసి నాకు ఇక్కడ చూపిస్తుంది. ఓకేనా. ఇప్పుడు నేను జస్ట్ ఎల్ఎల్ నొక్కితే నాకు ఇక్కడ ఏసీఎల్ పర్మిషన్స్లో అదర్ యూజర్స్కి లేదు కాబట్టి ఇక్కడ నాకు పర్మిషన్ డినైడ్ అనేసి చూపిస్తుంది. సో ఇప్పుడు నేను ఎగ్జిట్ అయిపోతాను. సో ఏసీఎల్ పర్మిషన్స్ వరకు అయితే ఇంతే. ఏసీఎల్ పర్మిషన్స్ మనం ఇలా సెట్ చేసుకొని ఇట్లా చూసుకోవచ్చు. ఓకేనా. అండ్ నెక్స్ట్ ఏసీఎల్ పర్మిషన్స్లో ఎక్స్ట్రా ఇన్ఫర్మేషన్ ఒకటి చెప్తాను. అండ్ నెక్స్ట్ ఏసీఎల్ పర్మిషన్స్ మనము యూజర్స్కి ఇప్పుడు వరకు యూజర్స్కి యాడ్ చేసాము. అదే గ్రూప్కి యాడ్ చేయాలనుకోండి ఏసీఎల్ పర్మిషన్స్ మనము ఏం యూజ్ చేస్తాము, సేమ్ కమాండే ఇక్కడ మనం ఫస్ట్ స్టార్టింగ్లో యూజ్ చేసాం కదా సెట్ ఎఫ్ఏసిఎల్ కమాండే. సెట్ ఎఫ్ఏసిఎల్ కమాండ్లోనే ఇక్కడ జీ అని ఇస్తాం. సో ఇక్కడ ఎం తర్వాత జీ అని ఇచ్చేసి గ్రూప్ నేమ్ ఇస్తాం, చెక్ అని ఇస్తాను. చెక్ అనే గ్రూప్ ఉంది కాబట్టి ఆ గ్రూప్కి నేను ఏసీఎల్ పర్మిషన్స్ అనేసి ఇస్తాను. సో నాకు ఆ గ్రూప్లో ఎవరెవరు ఉన్నారో ఒకసారి చూద్దాం. Get and group check. So ఇక్కడ స్పెల్లింగ్ మిస్టేక్. సో నాకు ఇక్కడ చూసుకుంటే వి అనేది ఒక యూజరు, ఎన్ అనే ఒక యూజర్. ఎన్కి ఆల్రెడీ ఏసీఎల్ ఏసీఎల్ పర్మిషన్స్, దాంతో చెక్ చేయాల్సిన పని లేదు. సో ఈ వీతో చెక్ చేద్దాం. సో వీతో చెక్ చేసి నేను ఇప్పుడు ఏసీఎల్లోకి షిఫ్ట్ అవుతాను. సో షిఫ్ట్ అయ్యి ఇక్కడ నేను టచ్ కమాండ్తో ఒకటి క్రియేట్ చేస్తాను. సో నాకు ఇక్కడ క్రియేట్ అయిపోయింది. If in case నేను ఆ గ్రూప్లో లేడు కదా వీడు, సో ఇప్పుడు నేను ఏకి చేంజ్ అయ్యేదాన్ని చూస్తాను. ఏకి చేంజ్ అయ్యి చూద్దాం ఇంకోసారి. సో ఎస్యుఏ ఇచ్చేసి ఇక్కడ ఏసీఎల్కి చేంజ్ అయ్యేదాన్ని చూస్తే నాకు ఇక్కడ ఏం కనిపించింది, ఏసీఎల్ పర్మిషన్ డినైడ్ అని చూపించింది. సో ఇలా మనము గ్రూప్కి కొనే మనము ఇచ్చుకోవచ్చు. ఓకేనా, ఏసీఎల్ పర్మిషన్స్ అనేవి. అండ్ దీంట్లో మనకి ACL పర్మిషన్ ఎలా తీసేయాలని చూద్దాం. సో ఎలా తీసేయాలంటే నార్మల్గా ఇప్పుడు సెట్ ఎఫ్ఏసిఎల్ జస్ట్ ఎలా తీసేయాలంటే ఫస్ట్ మనము ఆప్షన్స్ చూద్దాం. Set F A C L hyphen hyphen help help నొక్కేసి ఇక్కడ చూసుకుంటే ఇక్కడ మనం చూపిస్తాం ఎం అంటే మాడిఫై అనేసి, క్యాపిటల్ ఎం అంటే ఫైల్నే డైరెక్ట్గా మాడిఫై చేయమనేసి, and X remove entries from A C L files అనేసి, అండ్ రిమూవ్ ఫైల్నే తీసేయమనేసి, ఫైల్కి ACL ఎంట్రీస్ అన్నీ రిమూవ్ చేసేయమనేసి, అండ్ బి అంటే రిమూవ్ ఆల్ అన్నిటికీ రిమూవ్ చేసే అనేసి. సో ఇప్పుడు మనము అన్నిటికీ రిమూవ్ చేసేదాన్ని చూద్దాం. సో హైఫన్ బి ACL అని ఇస్తాను. సో ACL అని ఆపరేషన్ ఓకే, నేను ఇప్పుడు యూజర్ ఏలో ఉన్నాను కాబట్టి నాకు పర్మిషన్ లేదు. సో ఎగ్జిట్ అయిపోయేసి set F A C L hyphen B A C L అని ఇస్తాను. సో ఇక్కడ నాకు చూసుకుంటే ఇప్పుడు మనం చూసుకుంటే ఏసీఎల్కి ACL అనే దీనికి డైరెక్టరీకి పర్మిషన్స్ అన్నీ మనకి రిమూవ్ అయిపోయినాయి, ACL పర్మిషన్స్ అంతా రిమూవ్ అయిపోయినాయి ఈ పర్టికులర్ డైరెక్టరీకి. ఇంకా నెక్స్ట్ మనకు వచ్చేస్తే స్టిక్కీ బిట్కి వచ్చేద్దాము. సో మనం స్టిక్కీ బిట్కి వచ్చేస్తే స్టిక్కీ బిట్ మనకి ఎలా యూజ్ అవుతుంది అనేది చూద్దాం. సో స్టిక్కీ బిట్ ఎలా యూజ్ అవుతుంది అంటే ఇప్పుడు ఫర్ సపోజ్ నాకు ఒక ఫైల్ ఉంది, ఒక డైరెక్టరీలో ఒక ఫైల్ ఉంది. ఆ డైరెక్టరీలో ఫైల్కి ట్రిపుల్ సెవెన్ పర్మిషన్స్ మనకి ఉన్నాయి. ట్రిపుల్ సెవెన్ పర్మిషన్స్ అంటే ఏ యూజర్ అయినా యాక్సెస్ చేసుకుని డిలీట్ చేయొచ్చు, మాడిఫై చేసుకోవచ్చు, ఏదైనా చేసుకోవచ్చు. సో నాకు అది ఏ యూజర్ అయినా యాక్సెస్ చేసుకోవచ్చు, బట్ డిలీట్ చేయకుండా ఉండాలంటే మనం స్టిక్కీ బిట్ని యూస్ చేసుకుంటాం. ఓకేనా? ఈ స్టిక్కీ బిట్ యూస్ చేసుకుంటే ఒక యూజర్ ఫైల్ ఇంకొక యూజర్ అదర్ యూజర్ అనేవాడు డిలీట్ చేయకూడదు, డిలీట్ చేయలేడు. సో ఎవరెవరు డిలీట్ చేయొచ్చు, అప్పుడు మనకి సూపర్ యూజర్ అయినా డిలీట్ చేసుకోవచ్చు. సూపర్ యూజర్ అంటే మనకి ఇక్కడ రూట్ అండ్ లేకపోతే ఓనర్ అయినా ఈ ఫైల్ని డిలీట్ చేయొచ్చు, అంతేగాని వేరే ఏ యూజరు మనకి డిలీట్ చేసేదానికి అవకాశం ఉండదు. సో ఇప్పుడు మనము చూద్దాం యూజర్కి ఇప్పుడు స్టిక్కీ బిట్ ఒక ఫైల్కి స్టిక్కీ బిట్ ఇచ్చేసి చూద్దాం. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ దానికి మనము ఒక క్రియేట్ చేసుకుందాం, M K D I R. So M K D I R sticky bit అనేసి నేను క్రియేట్ చేసుకుంటాను, స్టిక్కీ బిట్. సో దీనికి పర్మిషన్స్ నేను సిహెచ్ మాడ్ ట్రిపుల్ సెవెన్ ఇచ్చేస్తాను. ట్రిపుల్ సెవెన్ ఇచ్చేసి ఇప్పుడు చూసుకుంటే నాకు దీనికి ట్రిపుల్ సెవెన్ పర్మిషన్స్ ఉన్నాయా? ఓకే, అక్కడ స్టిక్కీ బిట్. ఓకే, దీనికి ట్రిపుల్ సెవెన్ పర్మిషన్స్ అనేవి ఉన్నాయి. ఇక్కడ మనకు చూసుకుంటే టెంప్కి కొనే ట్రిపుల్ సెవెన్ పర్మిషన్సే ఉన్నాయి. సో ట్రిపుల్ సెవెన్ పర్మిషన్స్ ఉన్నాయి. అండ్ లాస్ట్లో ఆర్డబ్ల్యూటీ అని ఉంది కదా, ఆర్డబ్ల్యూటీ అని అంటే స్టిక్కీ బిట్ యాక్సెస్లో ఉన్నట్టు. అండ్ దీంట్లో కూడా మనకి ఏ యూజర్ ఫైల్ అందరు యూజర్ ఫైల్ డిలీట్ చేయలేం. సో ఇప్పుడు వచ్చేస్తే ఇంక మనం ఒకసారి నార్మల్గా ట్రై చేద్దాం, ఎవరైనా డిలీట్ చేయ చేయగలుగుతారా లేదా అనేసి. సో నేను ఇప్పుడు ఇక్కడ వెళ్ళేసి సిడి స్లాష్ స్టిక్కీ బిట్లోకి వెళ్ళేసి సో స్టిక్కీ బిట్లోకి వెళ్ళేసి ఇక్కడ నేను ఒక ఫైల్ని క్రియేట్ చేస్తాను, టచ్. సో ఇప్పుడు నేను యూజర్లోకి షిఫ్ట్ అవుతాను, ఏదో ఒక యూజర్లోకి ఎస్యు ఎన్ అనే యూజర్లోకి షిఫ్ట్ అవుతాను. సో నాకు ఇక్కడ వెళ్ళాలని నొక్కితే ఇక్కడ చూపిస్తుంది, ఆర్ఎం you అని నొక్కుతాను ఒకసారి. సో ఇప్పుడు నాకు ఇక్కడ చూపిస్తుంది, ఎస్ అని నొక్కుతాను. సో నాకు ఇక్కడ డిలీట్ అయిపోయింది. సో ఇలా మనకి ఏ యూజర్ ఫైల్ ఇంకొక యూజర్ డిలీట్ చేయకుండా ఉండాలంటేనే స్టిక్కీ బిట్ యూజ్ చేస్తాం. ఇప్పుడు నేను స్టిక్కీ బిట్ యాడ్ చేస్తాను. సో స్టిక్కీ బిట్ యాడ్ చేసేదానికి సిహెచ్ మాడ్ ప్లస్ టీ అని ఇస్తాను. ప్లస్ టీ అని ఇచ్చిన తర్వాత so one minute one minute ఈ స్టిక్కీ బిట్ తర్వాత ఇక్కడ మనము డైరెక్ట్ స్టిక్కీ బిట్కే చేస్తాం కాబట్టి స్విచ్లో రూట్లోకి స్విచ్ చేద్దాం. సో ఇప్పుడు నేను స్టిక్కీ బిట్ అనేది ఇచ్చేస్తాను, సిహెచ్ మాడ్ ప్లస్ టీ, ఆ డైరెక్టరీ నేమ్ ఆ డైరెక్టరీ నేమ్ ఏంది నాకు స్టిక్కీ బిట్ కాబట్టి స్టిక్కీ బిట్ అని ఇస్తాను. సో నేను ఇప్పుడు ఎల్ఎల్లో చూసుకుంటే స్టిక్కీ బిట్ కూడా నాకు స్టిక్కీ బిట్ అనే డైరెక్టరీకి ఈ స్టిక్కీ బిట్ ఫైల్ పర్మిషన్స్ అనేవి యాక్టివేట్ అయినాయి. సో ఇప్పుడు నేను ఆ స్టిక్కీ బిట్లోకి వెళ్ళేసి ఒక ఫైల్ని క్రియేట్ చేస్తాను, టచ్ జే అనేసి ఒక ఫైల్ని క్రియేట్ చేస్తాను. సో ఇప్పుడు నేను యూజర్లోకి షిఫ్ట్ అవుతాను, ఎన్లోకి షిఫ్ట్ అవుతాను. ఎల్ఎల్ నొక్కితే నాకు ఇక్కడ జే అనేసి ఉంది. ఇప్పుడు నాకు ఇక్కడ డిలీట్ అయింది, డిలీట్ అవుతుందో లేదో చూద్దాం. సో నాకు ఇక్కడ చూసుకుంటే ఆపరేషన్ not permitted అనేసి నాకు ఇక్కడ చూపించేస్తాను. ఓకేనా. ఇప్పుడు మనము స్టిక్కీ బిట్ని యాడ్ చేసుకోవడం ఎలా చూసాము. నెక్స్ట్ ఇప్పుడు స్టిక్కీ బిట్ని ఎలా రిమూవ్ చేయాలో చూద్దాం. సో దానికి ఫస్ట్ మనం రూట్లోకి షిఫ్ట్ అవుదాము. రూట్లోకి షిఫ్ట్ అయిన తర్వాత సేమ్ మనకి stick C H mod command use చేసి ఇక్కడ మైనస్ టీ పెట్టేసి స్టిక్కీ బిట్ అంటే ఇక్కడ, సో ఆల్రెడీ నేను దీంట్లోనే ఉన్నాను కాబట్టి నాకు ఇక్కడ రావట్లేదు, సిడి రూట్లోకి వెళ్తాను. సో ఇక్కడ నేను చేస్తే నాకు ఇక్కడ స్టిక్కీ బిట్ అనేది రిమూవ్ అయిపోయింది. సో ఇక్కడ చూసుకుంటే స్టిక్కీ బిట్ ఫైల్కి నాకు స్టిక్కీ బిట్ పర్మిషన్స్ రిమూవ్ అయిపోయినాయి. సో ఇందుకు ఇది యూజ్ అయ్యేది ఎందుకంటే మనకి ఏ ఒక యూజర్ ఫైల్స్ ఇంకో యూజరు డిలీట్ చేయకూడదు, అన్లెస్ వాళ్ళు రూట్ అయినా ఉండాలి, లేకపోతే ఆ ఫైల్ యొక్క ఓనర్ అయినా ఉండాలి. ఆ ఇద్దరు ఉంటేనే మనకి స్టిక్కీ బిట్ ఫైల్ అనేది డిలీట్ చేసేదానికి యాక్సెస్ ఉండేలాగా చేసుకుంటాం. సో మీకు ఇది కరెక్ట్గా అర్థమైంది అనుకున్నాను. మనం ఈ వీడియోలో మనము ACL అండ్ స్టిక్కీ బిట్ గురించి చూసాము. అండ్ నెక్స్ట్ వీడియోలో set U I D and set G I D గురించి తెలుసుకుందాం. సో ఈ వీడియోకి అయితే ఇంతే. నెక్స్ట్ వీడియోస్లో మనం ఇంకా డీప్గా ఇంకా వెళ్ళిపోదాం. సో ఇక్కడ నుంచి అడ్వాన్స్డ్ టాపిక్స్ ఇవంతా మనకి స్టిక్కీ బిట్, ఏసీఎల్ అవంతా. సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ లైక్ చేసుకొని షేర్ చేయండి ఎవరన్నా లైనక్స్ నేర్చుకునే వాళ్ళు ఉంటే.
అండ్ కమెంట్ కూడా చేయండి. సో సబ్స్క్రైబ్ చేసుకుంటే ఛానల్కి రీచ్ పెరుగుతుంది అండ్ లైక్ చేస్తే కూడా మన ఛానల్కి చాలా రీ వ్యూస్ వస్తాయి అండ్ రీచ్ పెరుగుతుంది. సో నెక్స్ట్ వీడియోకి నెక్స్ట్ వీడియో చేస్తే నాకు కూడా ఒక ఎంకరేజ్మెంట్ లాగా ఉంటుంది. సో ఈ వీడియో ఈ వీడియోకి అయితే ఇంతే. సో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.